కానీ మేమేం పాపం చేసాం? ఈ చేయి తోటి చేయి గుర్తు చేసాం అక్క ఓటు.
నాకు తెలీదు చిన్న ఆటల గురించి నాకు తెలియదు నానా, ప్లీజ్ నానా, అలా కాదు నాన్న,
అన్న కిందికి పదండి కొంచెం. ఆంటీ మీరు ఒక పిలుపుని అంటే
ఒక్క నిమిషం ఉండక్క, అక్క అక్క ప్లీజ్ అక్క, ఒక్క నిమిషం అక్క, మా బాధ ఇటే ఇటే వస్తుంది.
కాలు మొత్తం అక్క, ఒక్క రెండు నిమిషాలు అక్క, నీకు దండం ఉంటది అక్క, నీ కాలు మొత్తం
అక్క మాకు సీఎం సార్ మాకు జాబ్ ఇచ్చారని మాకు నమ్మకం లేదు. నీ దగ్గర ప్లేట్ లో అదేదో కడుగుతాం అక్క, మాకు ఉద్యోగాలు అక్క.
మాకు ఉద్యోగాలు.
హైదరాబాద్ వాళ్లకు నలభై మార్కులకు ఉద్యోగాలు ఇచ్చిర్రు, మాకు నూట ముప్పై మార్కులు వచ్చినా ఉద్యోగమే లేదు. ఈ రోజు
చిన్న
దాని మీద స్పందించాలి.
కుమారి అక్క అంటే ఫేమస్ అయిపోయింది. మీ దగ్గరికి వచ్చి మా వినతి పత్రం సార్ ఈ నలభై ఆరు విషయం ఒక మాట్లాడండి సార్, ఒక మాట
చిన్న
సార్తో ఒక్క
చెప్పండి అక్క.
అసలు ఫేమస్ ఏంటి నాన్న? ఫేమస్ దానివల్ల ఉపయోగం ఏంటి నాన్న?
ఓ ఒకటి
నా ఫుడ్ ఇప్పుడు నా బిజినెస్ ఆగిపోయింది. ఇట్లా ఇప్పుడు చూడండి, నేను బిజినెస్ చేసుకోవడానికి కాదు నాన్న.
మా జీవితాలు ఆగిపోయినాయి అక్క.
Hello friends, welcome back to our channel. So మనం ఇప్పుడైతే కుమారి ఆంటీ షాప్ దగ్గరకు వచ్చామన్నమాట. సో ఈ రోజు కుమారి ఆంటీ గారు మళ్ళీ షాప్ ఓపెన్ చేశారు. ఇక్కడైతే చాలా గొడవ జరిగిందనమాట. నిరుద్యోగులు ఒక యూత్ అయితే ఇక్కడ కుమారి ఆంటీ గారి మీద ఫైర్ అయ్యారు. మేము ఓట్లేసి గెలిపించాము, మా బాధలు మీకు తెలియదా, మాకు ఉద్యోగాలు లేవని చెప్పేసి కుమారి ఆంటీ షాప్ మీద అయితే ఒక గొడవ చేశారనమాట. అసలు ఏం గొడవ జరిగింది ఏంటి అనేది ఒక క్లియర్ విజువల్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాము. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ నాన్న, అలా కాదు నాన్న,
ఆంటీ మీరు ఒక పిలుపుని అంటే వాళ్ళ కోసం
ఒక్క నిమిషం ఉండక్క, అక్క అక్క ప్లీజ్ అక్క, ఒక్క నిమిషం అక్క, మా బాధ ఇటే ఇటే వస్తుంది.
కాలు మొత్తం అక్క, ఒక్క రెండు నిమిషాలు అక్క, నీకు దండం ఉంటది అక్క, నీ కాలు మొత్తం అక్క, మా అల్ల అయితే అక్క. ఇంకా మాకు
ప్లీజ్ నాన్న, కానీ ఇది ఫుట్పాత్ నాన్న, ఇది ఫుట్పాత్ కానీ కరెక్టే కాదు నాన్న, ఇది ఫుట్పాత్ నాన్న.
ఫుట్పాతే ఉండొచ్చు అక్క. మేము ఎనిమిది నెలల నుంచి కదా, ఎనిమిది నెలల నుంచి నూట ఇరవై ఆరు మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం అక్క.
అక్క మేము అక్క ఒకటి చెప్తున్నాం,
ఫుట్పాత్ నాన్న, ఒక్కసారి దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డు పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క. మాకు కనీసం మీ తోటనే రోడ్డు ఎక్కువ దాని మాకు వచ్చినాం అక్క.
వాళ్ళ కోసం ఒకటి చెప్పండి మేడం.
ఇది నేను నా
ఇదిగో ఇది పట్టుకో బ్రదర్.
మా వల్ల అయితే లేదు అక్క. ఇంకా
ఒక్కసారి revanth reddy సార్తో చెప్పండి అక్క, పిల్లలకి న్యాయం చేయండి.
నాన్న ఒక్కటే చెప్తున్నా, మన మన ప్రజా నాయకుడు, ప్రజల నాయకుడు, ప్రజల నాయకుడు కాబట్టి ఇవాళ మన స్పందించడం జరిగింది.
ప్రజానాయకుడు నిన్న అక్క,
కానీ
అక్క
అక్క అదే ప్రజానాయకుడు నిన్న స్టేజ్ మీద
విషయం చెప్తున్నా,
అక్క మీరు మీ ఒక్క మాటకు సీఎం revanth reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, ఈ జియో బార్ సిక్స్ మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక మాట చెప్పండి అక్క.
నీ కొడుకుని అనుకోండి అక్క, నన్ను నీ కొడుకులు అంటున్నా అక్క నేను.
జియో బార్ సిక్స్ విషయం మీద మాట్లాడమని ఒక్క మాట చెప్పండి అక్క.
కాదు నాన్న, ఒక విషయం చెప్తున్నా, ఆయన మనం ఎంత అదృష్టం చేసుకున్నాము. ఒక్క నిమిషం నేను చెప్పేది నానా, నానా,
ఆగనా నీ కాలు మొక్కుతాను,
బ్రదర్, హలో బ్రదర్, బ్రదర్
అమ్మ మాట
అర్థం చేసుకో.
కొంచెం ఓపికతో ఉండండి. ఏమైనా ఉంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది, చెప్తున్నాం రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది.
నానా,
కొంచెం ఏమైనా ఉంటే సైలెంట్గా ఉండు.
కానీ
ఇక్కడ అందరు జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా?
చిన్న కాదు నానా, గొడవ పడదు.
అక్క అన్న మీడియా మిత్రులు అందరూ
ఇగో అలా కాదు నానా, అలా కాదు నానా.
అక్క చెప్పాలి
ఇప్పుడు ఇది ఒక్కసారి వినండి నా మాట కూడా.
అక్క.
ఫుట్పాత్ నానా, ఇది ఇక్కడ మనం మాట్లాడుకుందాం. కానీ ఒక్క విషయం నానా, ఒక్క విషయం నానా,
అక్క, అక్క నేను ఒక మాట చెప్తా అక్క. అక్క
ఏ తమ్ముడు ఆగు, తమ్ముడు
నువ్వు ఇటు కెమెరా కట్టి ఉండకు, నువ్వు ఆగు తమ్ముడు.
నానా ఒక్క నిమిషం వినండి నానా.
తమ్ముడు ఆగురా
ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది, దీనివల్ల ఇంకో మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది. మన మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు.
తమ్ముడు, నువ్వు ఒక నిమిషం ఆగు.
ఇవాళ ఆయన వచ్చారు కాబట్టి ఇవాళ ఒక ఒక చిరు వ్యాపారిని కూడా మనకు సపోర్ట్ చేశారంటే ఆయన మహోన్నతమైన మనసుకి మనందరం చేతులెత్తి దండం పెట్టాలి.
అయితే అక్క అక్క ఒక్క నిమిషం అక్క, గత ఎనిమిది అక్క ఒక్క నిమిషం
చేతులెత్తి దండం పెట్టాలి.
జియో ఫార్టీ సిక్స్ తొలగించండి సార్ అని ఒక్కసారి మాట చెప్పక్క.
అది ఒకసారి చెప్పేదేనండి. ఇట్లు ఇప్పుడు మీరు అన్ని చెప్పే గురించి నాకు తెలియదు, కానీ ఒక ఉన్నమాట నాకు చదువు
ఈ నలభై
అన్నా
లేదు.
ఆరు గురించి ఒక మాట
అన్నా
ఒక్కసారి
మాట్లాడమని
మీరు వెనకాలంటే మీరు
చెప్పేది
చెప్పండి అక్క
కూడా
వినండి,
చాలు.
వస్తారన్నా.
మీరు చెప్తే అయిపోతుంది,
చెప్పేది వినండి.
మీరు దీనికి అడ్డం ఉంటే
మీరు మాట్లాడితే అయిపోతుంది అక్క.
ఒక్కసారి, ఎందుకంటే దీని ఇప్పుడు
ఇప్పుడు అట్లుంది మీకు. ఇప్పుడు
చెప్తాక మీకు చెప్తాక అది క్లియర్ చెప్తాక వినండి ఒక్కసారి.
అక్క ఇగో ఈ వినతి పత్రం తీసుకోండి, మీకు ఇవ్వడానికి వచ్చిన ఆగుతమ్మే.
హైదరాబాద్ లో
చిన్న
హైదరాబాద్ వాళ్లకు నలభై మార్కులకు ఉద్యోగాలు ఇచ్చిర్రు, మాకు నూట ముప్పై మార్కులు వచ్చినా ఉద్యోగమే లేదు. ఈ రోజు
చిన్న
దాని మీద స్పందించండి
కుమారి అక్క అంటే ఫేమస్ అయిపోయింది.
ఏమో
మీ దగ్గరికి వచ్చి మా వినతి పత్రం సార్ ఈ నలభై ఆరు విషయం ఒక మాట్లాడండి సార్ ఒక మాట
చిన్న
సార్తో
చెప్పండి అక్క.
ఇప్పుడు అలా
ఒక్క మాట చెప్పక్క నీ మాట.
మీ తమ్ముళ్ళు లాంటి వాళ్ళం.
కాదు, ఒక్క విషయం ఒక్క విషయం నాన్న నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఆయన నా ఒక్క సమస్యే కాదు, ఆయన ప్రతి మన ఆయన కష్టం తెలిసిన మనిషి. నాకు ఇవాళ ఉన్నదాన్ని బట్టి ఏ సమస్యలైనా ఆయన తీర్చేవారే కానీ తీర్చినవారు కాదు.
ఇక్కడ ప్లేస్ లేదు చూస్తున్నారు అన్న, ఎక్కడ నిలబడాలా
ఒక్క విషయం నాన్న, నాన్న
అక్క. అక్క కష్టం తెలిసిన మనిషే కదా అక్క.
అన్న కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న, అన్న వెనక్కి వెళ్ళండి బ్రదర్.
కష్టం తెలిసిన మనిషి అయితేనంటే నల్గొండ నుంచి పదమూడు మంది ఎమ్మెల్యేలు పోతే కనీసం స్పందిస్తలేడు
అరే వెనక్కి
తమ్ముడు?
అక్క. దాని మీద
నాకు తెలియదు నాన్న,
తమ్ముడు తమ్ముడు నువ్వు సైడ్కి రా.
ఎనభై తొంభై మార్కుల మీద వచ్చిన వాళ్ళకు స్పందిస్తున్నాడు.
నాన్న వాటి గురించి నాకు తెలీదు చిన్న, వాటి గురించి నాకు తెలియదు
కానీ మేమేం పాపం చేసాం? ఈ చేయి తోటి చేయి గుర్తు చేసాం అక్క ఓటు.
అన్న కిందికి పదండి, కొంచెం కిందికి పదండి
నాన్న. నాకు
ఒక్క మాట చెప్పొచ్చు మరి వీళ్ళ సమస్య చేయండి నేను ఒకసారి చూడు చెప్పక్క.
అమ్మా ఆయన అందరి సమస్యలు తీర్చే ఆయన నాకు, ఎందుకంటే మీరు మీరు
ఈ సమస్య తీరుస్తాడు
అన్న కింది.
అర్థం చేసుకోవాలి కొంచెం
నీ.
ఏ తమ్ముడు నడురా కిందికి.
వాళ్ళు. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న.
అక్క నువ్వు ఏం మాట్లాడు ఒకటే మాట అక్క, పిల్లల సమస్య చూడండి సార్ అనుకు అంతే.
నానా
పిల్లల సమస్య చూడండి ఒక్క మాట అనలేదు, ఎందుకు అనలేకపోతున్నావు అక్క నువ్వు? నీకేం కాదక్క.
కాదు నాన్న, నాన్న ఇదిగో చూడండి ఒకసారి ఫుట్పాత్ చూడండి, రోడ్డు సైడ్ చూడండి ఒకసారి.
ఓకే పిల్లల
దీనివల్ల ఇష్యూ అవుతుంది నాన్న, మన ఇబ్బంది అని మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు నాన్న. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. రెండు నిమిషాలు మీరు మాట్లాడేది ఏముంది నాన్న?
ఒక్క మాట చెప్పు, జియో నెంబర్ ఫార్టీ సిక్స్
ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి.
నానా వాటి గురించి నాకు ఆయనకి మనం చెప్పవసరం లేదు.
ఈ పిల్లల సమస్య తీర్చండి ఒక్క మాట చెప్పు.
ఎందుకో తెలుసా, ఇప్పుడు నేను ఆయన అడిగానా చెప్పండి? ఆయన అడగకుండానే ఆయన ప్రజల సమస్యలు తీసే నాయకుడు ఆయన.
కానీ మేము ఎనిమిది నెలల నుంచి అడుగుతున్నాం అక్క, కానీ మా సమస్య గుర్తుకొస్తలేదు అక్క మాకు revanth reddy గారికి.
నేను నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక విషయం చెప్తున్నా, ఇవాళ ఒక చిరు వ్యాపారిని ఒక రోడ్డు సైడ్ ఒక ఫుట్పాత్ మీద పెట్టుకుని ఇది చేసుకున్న ఆయన కూడా ఆయన స్పందించి మనకు సపోర్ట్ గా నిలిచారంటే దాన్ని బట్టి ఆయన మహోన్నతమైన మనసుకి మనందరం జై జైలు కొట్టాలి.
మరి ఒక్క పిల్లల యొక్క సమస్య ఏదో
మనందరి మీద జాలి చూపించే మనిషి. నేను ఒక
ఒక్క నిమిషం ఆగా, ఒక్క నిమిషం ఆగు అక్క, మీరు ఒకసారి ఆగు, నువ్వు ఆగు బాబు.
గ్రామీణ విద్యార్థుల మీద లేదక్క, గ్రామీణ విద్యార్థుల మీద లేదు. లేచి ఇంతవరకు అవుతుండే కాక
చిన్న
అక్క నువ్వు అన్ని చెప్తున్నావు ఓకే, మీ దేనికి వచ్చినామంటే ఒక్కసారి వీళ్ళ పిల్లల సమస్య ఏదో చూడండి సార్ ఒక మాట చెప్పక్క.
వినండి.
నానా ఆయన అందరి మనం చెప్పక్కర్లేదు ఆయనకి, ఆయన అందరి సమస్యలు తీర్చే ఆయన ఆయన
ముక్కులేవు మరి ఏదక్క మా సమస్యలు తీర్చట్లే కదా
మరి మరి తీస్తలేదు కాక
అలా కాదు నాన్న, వీటి గురించి నాకు తెలీదు చెప్తున్నా ఒక మాట ప్లీజ్, దయ దయచేసి నాకు.
అక్క. మా తరపున ఏం మాట్లాడాలనుకుంటున్నావు సార్కి చెప్పు ఒకసారి.
ఆయన ప్రజానాయకుడు, ఆయన మన ప్రజల మనిషి, మన ప్రజల్లోకి ఇప్పుడు వస్తారు అన్నారంటేనే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
ఓకే
ఇప్పుడు మన దగ్గర
అక్క మాకు సీఎం సార్ మాకు జాబ్ ఇచ్చారని మాకు నమ్మకం లేదు. నీ దగ్గర ప్లేట్లో అదేదో కడుగుతాం అక్క, మాకు ఉద్యోగాలు అక్క. నీ దగ్గర మాకు ఉద్యోగాలు అక్క, నీ దగ్గర బేషన్ మరి ఏదో కడుగుతాం మేము, మాకేమైనా టిఫిన్ సెంటర్ అందిస్తాము, వాళ్ళ బయటకు పత్రాలు ప్లేట్లు అందిస్తాం, ప్లేట్లు అడుగుతాం అక్క మేము, మాకేమైనా ఉద్యోగాలు అక్క.
మాకు ఉద్యోగాలు ఒక పూట బువ్వ పెడితే చాలక్క మాకు. ఒక చిన్న జాబ్ ఏంటక్క, ప్లేట్లు అడుగుతాం నిజంగా అక్క, ప్లేట్లు అడుగుతాం అక్క.
మేము నిజం ప్లేట్లు మాకు మాకు నమ్మకం పోయింది అక్క.
నీ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు. నీ గవర్న వాళ్ళందరికీ మేము ఉద్యోగాలు ఇచ్చినాము, వాళ్ళందరికీ మేము ఉద్యోగాలు ఇచ్చినాము, మాకు వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తలేరుగా.
తెలంగాణలో జాబులు వస్తాయని నమ్మకం పోయింది.
రోడ్డు సైడ్ నానా ఇది, ఆ కాదు నాన్న, ఇది పెద్ద ఇష్యూ కింద అయింది నాన్న, ఇది రోడ్డు సైడ్ నాన్న, ప్లీజ్ నాన్న దయచేసి
ఏమైనా ఉపాధి ఉంటే నువ్వే అక్క ఇక మాకు.
ఆల్రెడీ
అందరూ నాకు సహకరించండి నాన్న.
అక్క నువ్వు ఒక రెండు నిమిషాలు మాట్లాడితే వెళ్ళిపోతావు అక్క, ట్రాఫిక్ ఉండదు ఏముండదు.
నేను మీ అందరికి నేను చెప్పేది ఒకటే నాన్న, మన ప్రజల సమస్య తీర్చే నాయకుడు ఆయన. ఇప్పుడు ఇవాళ చిరు వ్యాపారిని ఆయన స్పందించారంటే దానికి మనందరం చేతులెత్తి మొక్కాలి, అర్థమైంది?
అక్క అక్క
ఇవాళ
అక్క నువ్వు
మీరు మీరు
అందరి సమస్యలు
మొత్తం
స్పందిస్తారు అక్క,
తీర్చే ఆయనమ్మా.
అక్క నువ్వు మొత్తం మాట్లాడితే మా విషయం మాట్లాడలేదు.
మీకు న్యాయం జరుగుతుంది కాబట్టి మీరు స్పందిస్తారు. మేము ఎనిమిది నెలల నుంచి కొట్లాడుతున్నాం అక్క, మా గురించి ఎందుకు స్పందిస్తలేడు అక్క?
కొట్లాడుతున్నాం కాంగ్రెస్ పార్టీ కొట్లాడి కొట్లాడి కొట్లా ఓట్లు కాంగ్రెస్ పార్టీ
కనీసం ఒక మెసేజ్ అన్న, అరే మీకు న్యాయం చేస్తానని ఒక మెసేజ్ ఎందుకు చేస్తాడు అక్క?
నానా
మమ్మల్ని ఎంట పెట్టుకొని మాతో ఓట్లు వేయించిన ఆయన ఇప్పుడు లేడక్క, ఇప్పుడు లేడక్క.
మా గురించి ప్రజానాయకుడు ప్రజానాయకుడు ఇప్పటి వరకు మమ్మల్ని క- కనికరించలేదు.
ఎక్కడ పోయిండక్క మీ ప్రజానాయకుడు? ఎక్కడ పోయిండు? మమ్మల్ని బీఆర్ఎస్ నాయకుడు రోడ్డు మీద పట్టుకొని గల్ల పట్టి అడుగుతారు.
నా ఒక్క నిమిషం నాన్న, ఇది నేను ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద నేను
బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్నారు కదా, ఇప్పుడు ఎక్కడుందని?
ఇగో చూడక్క అక్క గతంలో కూడా
బతికే ఒక పేదరాల్ని. ఒకసారి వినండి, నా మాట వినండి దయచేసి, దీనికి నాకు ముడిపెట్టకండి.
అవునక్క,
కానీ ఆయన ఈ చిన్న విషయానికి వీటి గురించి నాకేమీ తెలియదు నాన్న, నిజంగా మీరు నమ్మినా
చెప్పండి నాకు ఒకసారి చెప్పండి అక్క జీవనాలు వేరని.
చెప్తున్నా అక్క. అక్క అక్క జీవో నెంబర్
నమ్ముకున్నా నేనేం నానా నానా ఒక్కసారి నాన్న వినండి నాన్న, ప్లీజ్ నాన్న, మనం ఒకరికి చెప్పక్కర్లేదు.
జీవన ఒక్కసారి చెప్పండి అక్క జీవనాలు వేరని.
ఇవాళ నేను అడిగితేనే ఆయన స్పందించారా చెప్పండి? మహా అలా
మేము అడిగినా స్పందిస్తలేరు కాక
మేము అడిగినా కాదు, మీరు అడగకుండా స్పందించారు.
అలా కాదు నాన్న, ఒకసారి వినండి, ఒకసారి అలా కాదు నాన్న, వినండి నాన్న.
మేము అడిగి మేము ఓట్లు వేసి ఇన్ని రోజులు కష్టపడ్డాము, మా మీద ఎందుకు స్పందించడం చూపించలేడు? మా అంటే ఆయన స్వార్థమా స్వార్థమా?
నాన్న ఇంకా ఆయన
ప్రతిరోజు ఇక్కడే కూర్చోవాల్సి వస్తుంది అక్క.
అక్క. ఇట్లాంటి మాటలు రాజకీయ నాయకులే చెప్పడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మీ నుంచి అంటుంది ప్రజానాయకుడు పక్క స్పందిస్తారని మీ నుంచి వింటున్నాం అక్క మేము.
నాన్న నాకు నుంచి నాన్న నాన్న ముందు మీరు చెప్పేది
మీకు దండం పెడతా అక్క
స్వీట్ వెండర్ మీ విషయం మీద స్పందించిండు, మరి మేము జీవో నంబర్ ఫార్టీ సిక్స్ ఇద్దరు చదిపోతున్నామని
ఆ విషయం ఏదో నాకు నిజంగా నాన్న వీటి గురించి ఏంటో చిన్న నన్ను ఇబ్బంది పెట్టకండి.
అని నేను చెప్తా చూడక్క, ఇష్యూ చెప్తా చూడక్క, మీ ముందరనే చెప్తా అక్క.
కానీ ఒక్క విషయం నాన్న, వీటి గురించి నాకు తెలియదు నాన్న, నాకు తెలియదు నాన్న, నాకు తెలియని గురించి
అక్క అక్క ఏది అని నేను చెప్తా అక్క, నేను చెప్తా అక్క, నేను చెప్తా. హైదరాబాద్లకి ఎనభై తొమ్మిది మార్కులు జాబులు ఇస్తున్నారు, గ్రామీణ దానికి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు మార్కులు జాబులు ఇస్తున్నారు.
ఏం చేస్తావు అన్న? మా మాట ఏం తీసుకుంటావు అన్న? ఏం తీసుకుంటావు అన్న? ఠీకే ఠీకే మీకు మీ- మీ- వద్దు ఏమొద్దు.
మీ వాయిస్ చెప్పని అయ్యో చెప్పేది అర్థమవుతుందా?
అరే మేము తీసుకొచ్చింది మా ప్రాబ్లం చెప్పిస్తామంటే ఇంక
మీరు క్వశ్చన్ అడుగుతా,
ఆయనతో మాట్లాడి కదా
చెప్పేదాకు నువ్వు రేట్
మీ తరపున అడుగుదాం
మీరు.
మేమే బతిమాలుతున్నాం ఈడ, మేమే బతిమాలుతున్నాం, ఇంత బతిమాలుతున్నాం, మా మాట రాలేదు.
అనుకుంటానా? అడిగిందే చెప్తున్నారు, రాముతో ఏం చెప్పిస్తారు?
నాకు తెలియదు నాన్న, నాకు అసలు
మా మాటలు చెప్పిన సార్ మేము చెప్తున్నా కూడా చెప్తలేదు.
ఇదంటే ఏంటి అనేది కూడా
మేము
వాళ్ళు విద్యార్థులు, వాళ్ళు విద్యార్థులు, వాళ్ళకి కనీసం మాకు న్యాయం చేయమని ఒక మాట కూడా అనట్లేదు.
నేను నాకు తెలియని అమ్మా. ఆహా అలా నాకు లేదండి, నాకు తెలిసినంత వరకు నానా నాకు దడ వస్తుంది,
అన్న అన్న ప్లీజ్ ఒక్క మాట మాట్లాడతాను అక్క.
నానా, ఇది ఫుట్పాత్ అయినా నానా దయచేసి మీరు
అక్క మీరు ఉండండి అన్న, మీరేమన్నా పెట్టుకోండి బ్రదర్.
మీరు పెట్టుకోండి,
నానా
అక్క మీరు వినండి
మీరు
ప్లీజ్ నాన్న, నానా నేను ఇగో నాకు ఇదే ఉపాధి లేకపోతే నాకు వేరే
అన్న. ఇగో అన్న, దయచేసి నేను మేము చెప్పాలనుకునేది ఏంటంటే, ఈరోజు కుమా కుమారి అక్క దగ్గరికి ఎందుకు వచ్చామంటే, ఈరోజు కుమారి అక్క బాధను చూసి సాక్షాత్తు సీఎం అక్క ఉండండి, cm revanth reddy గారు స్పందించి వచ్చారు. అప్పుడు మేము కుమారి అక్కతో చెప్పాలనుకున్నాం, సీఎం సార్ ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కోసం నిరుద్యోగులు ఎనిమిది నెలల నుంచి పోరాడుతున్నారంట. కొంచెం ఆ బాధను కూడా పట్టించుకోండి సార్ అని అక్కతోటి చెప్పించడానికి వచ్చాము. ఇంకొకటి సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాము, అరవై నాలుగు సీట్లు వచ్చిన మీరు ముఖ్యమంత్రి పదవి తీసుకుని ఎలా అయితే తీసుకున్నారో నూట ఇరవై ఐదు మార్కులు వచ్చిన మాకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. లేదు అంటే ముప్పై నాలుగు ఉన్న సీట్లు ముప్పై నాలుగు సీట్లు ముప్పై ఐదు సీట్లు వచ్చిన బీఆర్ఎస్ కి సీఎం పదవి ఇచ్చేయండి. మేము అప్పుడు అరవై మార్కులకు డెబ్బై మార్కులకు ఉద్యోగం వచ్చిన వాళ్ళని వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వమని ఒప్పించుకుంటాం.
నిన్నేమనట్లేదు అక్క, revanth reddy గారు వచ్చినప్పుడు ఇది ఒక్కటి సరిపోద్ది.
సరిపోతుంది. ఈ ఒక్కటి ఇవ్వండి అక్క.
నాకు ఇదిగోండి ఒక్క విషయం నేను చెప్తున్నాను నాన్న, మీ అందరికీ దయచేసి నాకు సహకరించండి. నాకు ఇప్పుడు మీరు చెప్పిన ఏమీ నాకు తెలీదు. నా నేను చదువులేని ఒక ఇంట్లో ఇంట్లో ఏదో వంట చేసుకుని నలుగురికి అన్నం పెట్టుకుని బతికే ఒక పేదరాలిని.
సంతోషమే అక్క.
దయచేసి ప్లీజ్ ఒక్కసారి నా మాట వినండి. ఇవన్నీ నాకు తెలీదు కానీ నేను అమ్మా, అమ్మా, ఆ,
ఓకే ఓకే అక్క, మీరు వెళ్ళండి. అక్క ఇది మీ దగ్గర పెట్టుకోండి. రేపు సీఎం revanth reddy గారు వస్తారు, మిమ్మల్ని పిల్లగాళ్ళు వచ్చిరంట ఏందని అడుగుతారు. ఇది ఒకటి మీ దగ్గర పెట్టుకోండి అక్క.
నాన్న, ఒక్క విషయం నాన్న, ఆయన ఇప్పుడు ఇలాంటి చిరు వ్యాపారుల మీద సం- స్పందించారంటే ఆయన ఏ సమస్యలైనా తీర్చగలగల
మా సమస్య ఎందుకు పట్టట్లేదని అడుగుతున్నాం.
ఆహా, అలా కాదు నానా, ప్లీజ్ నానా, నానా ప్లీజ్
నవీన్ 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 వద్దు, మేడానికి ఇబ్బంది పెట్టొద్దు అమ్మకి.
ఓకే
నానా, ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్ నానా, ఇది ఫుట్పాత్ నానా, ఇది ఫుట్పాత్ మీద పబ్లిక్ ఇష్యూ అయితే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం షాప్ దగ్గర
అక్క మీరు ఇది పట్టుకోండి అక్క, మేము వెళ్ళిపోతాం.
ఆల్రెడీ నాకు తీయటం జరిగింది.
ఇది మీరు పట్టుకుంటే మేము వెళ్ళిపోతాం.
కాదు నాన్న, నేను
తీసుకొని వెళ్ళిపోతాం.
మీరు ఇది తీసుకుంటే మేము వెళ్ళిపోతాం.
తీసుకోవాల్సిన అవసరం లేదు, అలా కాదు, తీసుకోవాల్సిన అవసరం లేదు.
జస్ట్ పట్టుకోక పట్టుకో వీళ్ళు
ఎందుకంటారేమో ఈ పాటికి అన్ని ఇంటానే ఉంటారు, సారు ఇంటానే చేస్తూనే
ఎస్
అది పట్టుకో అక్క, నీకు
ఉంటారు.
వింటారు, కానీ వాళ్ళు మీ హెల్ప్
కానీ నానా
ఏమనట్లేదు, జస్ట్ పట్టుకో,
అడుగుతున్నారు కదా అక్క.
నానా
జస్ట్ పట్టుకో అక్క ప్లీజ్.
మీరు ఇది పట్టుకోండి, పని అయిపోతుంది అక్క.
నేను వంటలు చేసుకుని వెళ్ళేదాన్ని, ప్లీజ్
జస్ట్ అది పట్టుకో
అక్క మీరు ఇంకా ఫేమస్ అవుతారు అక్క,
నాన్న, ప్లీజ్.
అక్క, వాళ్ళ హెల్ప్ అడుగుతున్నారు పాపం.
పట్టుకో అక్క, ఇది ఇంకా ఫేమస్.
అలా అని కాదు నాన్న, నేను చెప్పే నేను చెప్తున్నా, నేను చెప్పడానికి నేను ఎంత దాన్ని నాన్న, చెప్పండి
చెప్పండి చెప్పండి.
ఈ ఓకే టీవీ తీసుకోర్రా.
చెప్పండి.
ఇది
అంటే మీ తరపు నుంచి వెళ్తుందని మీరు బాగా ఫేమస్ అయ్యారు కాబట్టి.
ఆ నా తరపు అసలు మనం చెప్పవసరం, ఫేమస్ ఏంటి నాన్న, ఫేమస్ దానివల్ల ఉపయోగం ఏంటి నాన్న?
ఓకే టీవీ కావాలన్నా? ఓ ఓకే టీవీ.
నా ఫుడ్ ఇప్పుడు నా బిజినెస్ ఆగిపోయింది. ఆ ఇట్లా ఇప్పుడు చూడండి, నేను బిజినెస్
అవు
మా జీవితాలు ఆగిపోయినాయి అక్క.
చేసుకోవడానికి దాన్ని కాదు నాన్న.
నువ్వు ఈ రోజు ఒక బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావు, మా జీవితాలు ఆగిపోయినాయి.
ఆ అది నేను అట్లా అని నేను అంటలేదు నాన్న. సరే నాన్న, సరే.
మీ తమ్ముడితో మీ కొడుకుతో ఆగిపోయి ఉంటే మీరు ఇలా మాట్లాడే వాళ్ళ బిజినెస్ గురించి తప్పక అట్లా మాట్లాడొద్దు అన్న.
ఆహా నాన్న, ఒక్క విషయం చెప్తా నాన్న. అలా కాదు నాన్న, ఒక్క విషయం చెప్తా నాన్న.
ఓకే అన్న, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
ఆ నాన్న అలా కాదు నాన్న, సరే మీరు అన్నదానికి
అక్కేమంటుంది, నా బిజినెస్ ఆగిపోయింది, నా జీవితం ఆగిపోయింది అన్న. మా నాన్న
జీవితం ఆగిపోయింది.
నాన్న
లేడు, మా అమ్మ ఒక్కదే కష్టపడి చదివిస్తుంది.
ఎనిమిది నెలలు కొట్లాడి నీ
నాకు నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి, అయినా నాకు ఉద్యోగం రాలేదు. ఇక్కడ అరవై డెబ్బై మార్కులు ఉన్న ఉద్యోగం ఇచ్చిర్రు. బిజినెస్ ఇంపార్టెంట్ కాదన్న, జీవితం ఇంపార్టెంట్ అన్న.
అవునా నాన్న, కానీ నాన్న చిన్న నువ్వు అన్నదానికి నువ్వు అన్నదానికి అమ్మా సరే, నువ్వు అన్నదానికి ఒక మాట నేను చెప్తాను నాన్న, సమాధానం
జీవితం అక్క ఇది తీసుకోండి, సీఎం revanth reddy గారు మీ దగ్గరికి వస్తున్నారు.
చెప్పాక మీడియా చెప్పాక పర్లేదు, చెప్పండి చెప్పండి.
ఒకదానికి సమాధానం చెప్తాను. ఇప్పుడు నేను ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చా చెప్తున్నా, ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చాను.
ఆ
ఇప్పుడు ఇవన్నీ అంటే మీరు అన్నీ చెప్పేవన్నీ నాకు తెలీదు. ఇప్పుడు ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, సమస్యలు తీర్చే వాళ్ళే నాయకులు. మన ప్రజానాయకులు అంటే మన సమస్యలు తీర్చే వాళ్ళే. ఇప్పుడు వాటి గురించి నాకు తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడతాను నాన్న? మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి.
అదే
ఇప్పుడు నేను ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చాను, ఒక రైతు బిడ్డని. అది నారు పోసి అది వచ్చేదాకా, అది మొలకెత్తేదాకా నీళ్లు పెట్టుకుని చేసుకుని నా పేరెంట్స్ ఎంత బాధపడ్డారో అది నాకు తెలుసు. మళ్ళీ ఊడుపులు ఊడిసి పంట అన్ని చేతికి వచ్చి అన్ని ఇది అయ్యేటప్పటికి మళ్ళీ వర్షాలు వచ్చి చేతికొచ్చిన పంట నోటికాడికి రాకోకుండా ఏదో
భయ్యా లోగో కింద దించండి భయ్యా, ఎవరిది
వచ్చి కానీ కోడి పిల్లలు ఎత్తుకెళ్ళిపోయినట్టు అలా ఇదైపోయి ఎన్నో సమస్యలతోటి మేము వచ్చాము నాన్న. ఈ ఈ పరిస్థితికి అందరి సమస్యలు ఒకటే, నాది ఒక్కదాందని నేను అంటలేదు. సమస్యలు అనేది అందరి ఒకటే, కానీ మన సమస్యలు తీర్చే నాయకుడు మనకు వచ్చారు. ఇప్పుడు ఇవాళ ఈ చిన్నదానికి స్పందించారంటే, ఇప్పుడు చెప్తున్నా, నా మనసులో చెప్తున్నా, ఎవరిదేమో నాకు తెలీదు. ఇవాళ ఆయన అందరి సమస్యలు తీర్చడానికే వచ్చారు. అందరి సమస్యలు ఆయన వచ్చి ఎన్నాళ్ళు అయింది చెప్పండి? వచ్చి ఎన్నాళ్ళు అయింది? వచ్చారో మరి ఒక చిరు వ్యాపారిని ఒక ఇదిగా చేసుకునే దానికే ఆయన సపోర్ట్ ఇచ్చారంటే మీరు దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఎవరికైనా సరే ఆయన న్యాయం చేసే మనిషి కానీ ఇది చేసే మనిషి కాదు. దయచేసి అపార్థాలు చేసుకోవద్దు ఎవరు కూడా, ప్లీజ్. నాకు ఇలాంటి ఏమీ నాకు తెలీదు, అది మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ ఫుట్పాత్ మీద ఎందుకంటే మీరు వేరే అయితేనే కాదు, అందరం బతకాలి, మనందరం బతకాలి నాన్న. ఇప్పుడు ఇది నన్ను హైప్ చేశారు, మీరు ఫేమస్ అయ్యారు అని అంటున్నారు. ఫేమస్ అయ్యటం వల్ల నాకేమన్నా నాకేమన్నా ఇది ఉందా నాన్న? ఇదేంటో కూడా నేను అసలు ఈ యూట్యూబ్లు తీసింది ఈ మీడియాలో పెట్టే వరకు కూడా అట్లా వచ్చి అన్ని ఇది చేసేదాకా కూడా నేను చూసుకోలే. నా పని నాకే సరిపోద్ది, ఇది నాకు బయట ప్రపంచం అంటే తెలీదు. కానీ ఇంత ఇదిగా అంటుంటే నాకు ఇప్పుడు ఒకటి ఒకటి నాకు తెలియనప్పుడు నేను మాట్లాడకూడదు, అవునా కదా? కదా ఇప్పుడు నా సమస్య ఇంకా ఆయన మద్దతు ఇచ్చారు, కానీ ఇలా పబ్లిక్ ఇష్యూ అయితే మన వల్ల ఇంకొకరికి ఉపయోగం ఉపయోగపడాలి కానీ సమస్య కాకూడదు. ఇప్పుడు ట్రాఫిక్ వాళ్ళకైనా మనం సహకరించాలి కదా. ఇలా ఇప్పుడు ఫుట్పాత్ మీద ఇలా ఇన్ని వ్యాన్లు అయిపోయి ఇన్ని ఇది అయిపోతే, కానీ నాకు ఇంతమంది నాకు సపోర్ట్ చేశారు, కానీ వీటి గురించి నాకు తెలీదు. తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడతాను చెప్పండి? మీరు ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కానీ ఆయన ప్రజానాయకుడు, ప్రజల కోసం వచ్చారు. ఆయన మన కోసం ఇప్పుడు ఒక చిరు వ్యాపారిని ఒక ఫుట్పాత్ మీద బతికే ఒక ఆమెకే ఇంత ఇచ్చేసారంటే ఆయన ఎవరికి అన్యాయం చేయలేరు. ఆయన అపార్థం చేసుకోవద్దు ప్లీజ్ ప్లీజ్.
జై కుమారి ఆంటీ, జై kumari aunty, జై kumari aunty, జై kumari aunty, మిమ్మల్ని ఎవడేమనేది లేదు.
నాకు తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడతాను?
పర్లేదు నాన్న, మీరు వెళ్ళండి, మీకు ఏ ఇబ్బంది లేదు. ఎంత మంది కొన్ని వేల ఈ లక్షల మంది సపోర్ట్ ఉంది మీకు. జై కుమారి ఆంటీ.
బుద్ధి లేకుండా
కేబుల్
అరే అరే జరుగుతాను మొత్తం. అరే జరగండి అన్న. అరే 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 ఏం లక్కీ బాయ్, నా గంట అయింది. నేను మాట్లాడాలా? రండి మాట్లాడితే.